హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
వీళ్ళు వచ్చిన వెంటనే అటెండర్గా తీసుకొని కాసి ఇంజక్షన్ వేయడము, వెళ్ళిపోండి అయిపోయింది ఇంకా అని పోవడము, ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారు అంటే అంత నిర్లక్ష్యం చేస్తున్నారు.
ఏవి చనిపోవట్లేదు ఇప్పటి వరకు అట్లేం లేదు.
ఏంటి చనిపోవాలంటే మా చనిపోయింది ఇప్పుడు, మాకు లాస్ అయింది కదా, ఇప్పుడు మాకు మూడు వేలు లాస్ అయింది.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు అటెండర్ ఇస్తారా?
ఉమ్,
ఎవరు ఇస్తారు మాకు? ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న కుటుంబాలు తీసుకొస్తుంటారు. ఇవి పశువులు, పోటీలు కానీ మేకలు కానీ ఏంటివైనా తీస్తుంటారు.
ఉమ్,
తెచ్చిన వెంటనే ఇప్పుడు ఒక అతనికి కడుపు నొస్తుందని ఒక అతను వచ్చినాడు, అతనికి వీళ్ళే ట్రీట్మెంట్ చేశారు, నా ఎదురుగా వీళ్ళే ట్రీట్మెంట్ చేశారు, మీరు కూడా చూడలేదు దాన్ని.
ఉమ్.
మళ్ళీ ఎలా చెప్పండి?
ఇప్పుడు మేము ఏమంటున్నా, అక్కడ పారాస్టాఫ్ ఉంటారు, వాళ్ళు చూస్తారు. వాళ్ళకు అర్థం కాలేకపోతే జనరల్ కేసెస్ అనేవి మన దగ్గర తీసుకొస్తారు ఏదైనా అర్థం కాని. ఓకేనా?
చెన్నై క్వశ్చన్ అది విడిచిపెట్టండి మేడం సార్. నేను అడిగే డాక్టర్ పిల్లండి, డాక్టర్ పిల్లండి అంటే ప్యూన్ వచ్చి సూదులు వేసుకొని, ప్యూన్ వచ్చి ఎంత చూసుకొని వెళ్ళిపోండి, అయిపోయి అయిపోయిపోండి అంటే
ఉమ్. మీ- మీరు అడగాలి అని చెప్తున్నాను కదా.
మరి అడగండి అని అడిగి ఇంజక్షన్ లే అన్నాడు, వేసాడు పోడు. డాక్టర్లు కూడా ఇద్దరు డాక్టర్లు ఉన్నారు, ఇద్దరు డాక్టర్ లోపల ఉన్నారు బయట ఉన్నారు, మాకు చూడలేదు. ఆయన వచ్చాడు, ఇంజక్షన్ వేసాడు, పోయాడు. మాకు ఇప్పుడు నష్టమైంది. మాలాంటి వాళ్ళు ఎంతమంది నష్టపోతున్నారు ఆదంలోన. ఈ దృష్టికి ఎమ్మెల్యే దృష్టికి తీసుకోపోవాలని కోరుతున్నాం. మేత తిందో మెత్తగా ఉందని తీసుకొచ్చాము, ఇంజక్షన్లు వేసినారు. డాక్టర్ అడిగితే డాక్టరు డాక్టర్ ఉన్నాడో లేదా అని చెప్పలేదు. ఆయన వచ్చాడు ప్యూన్ అంట, ఆయన ఇప్పుడు అడిగాను ప్యూన్ అంట. ప్యూన్ వ్యక్తిలో ఇది అంతా ఇంజక్షన్లు వేస్తున్నాడు. ఈ అమ్మాయి ఇంకొక ఆయం ఉంది, ఆయమ్మ వ్యక్తిలో దానికి ఇంజక్షన్లు వేస్తున్నారు. ఇది ఎలా మీ దృష్టికే తీసుకున్నాం ఇది అంతా. ఇక మాది మూడు వేలు పొట్టేలు చనిపోయింది ఇప్పటికి. మాలాంటి వాళ్ళు ఎంతమంది నష్టపోతున్నారో వాళ్ళని అడగండి ఒకసారి.
అన్న మీ పేరు?
చంద్ర ఆధుని.
Okay sir.
ఆ, నిన్న ఒక కేసు అదే తీసుకుని వచ్చున్నారు, ఒక షీప్ది. అది it's around six four to six kgs ఉంటుంది. అది నిన్న నార్మల్ టెంపరేచర్ ఉందని చెప్పేసి జనరల్గా మేత తినట్లేదని చెప్పేసి రెండు ఇంజక్షన్లు వేయడం జరిగింది.
ఎవరు వేసినారు సార్ ఇంజెక్షన్స్?
ఆ, మన పారా స్టాఫ్ చెప్తే అక్కడ ఉండే అటెండెంట్ ఎవరైతే ఉన్నారో అక్కడ వేశారన్నట్టు.
వాళ్ళు వేయకూడదు కదా sir attenders.
Yes yes madam, కాకపోతే స్టాఫ్ చెప్తే వేస్తారు మేడం. అన్నిటికీ జనరల్గా మనం చెప్తేనే వేస్తూ ఉంటారు, మనం చెప్పంది ఏమి అయితే చేయరు వాళ్ళు. అది నిన్న తీసుకెళ్లారు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఇంకా ఫుడ్ పెట్టుకోవాలా, అది ఏం జరిగిందో తెలియదు. మళ్ళీ ఈరోజు మళ్ళీ అదే కేసుని వాళ్ళు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత టెంపరేచర్ చూస్తే one nought five point one nought five ఉండింది. అందుకోసం అని చెప్పేసి యాంటీబయో యాంటీబయాటిక్ కూడా ఇవ్వడం జరిగింది. అది కాకపోతే because of dehydration వల్ల అది కొద్ది వరకు ఇది మేము టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల దానికి సెలైన్ రన్ చేయలేకపోయాము, కొద్దిసేపు ఆగండి అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అది అన్ఎక్స్పెక్టెడ్గా ఇట్లా మరణించడం జరిగింది. అది సో నా పేరు డాక్టర్ విజయ్ కుమార్ అండి.
సార్, మీ పేరు సార్? వాళ్ళైతే ఆరోపణ అయితే చేస్తున్నారు కదా సార్, ఇప్పుడు అటెండర్స్ వేయడం ద్వారానే ఇక్కడ వైద్యులు చేయడం లేదు వర్క్, అంటే అటెండర్స్ చేస్తున్నారు అని చెప్తున్నారు.
ఉమ్. మనకుండే స్టాఫ్ స్టాఫ్ పొజిషన్ బట్టి మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది మేడం. అది ఇక్కడ ట్రైనీస్ కూడా ఉంటారు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా మనకు ఇప్పుడు వీళ్ళు మనం చెప్తేనే వాళ్ళు చేస్తారు. అదే దాంట్లో ఉండే ఇమ్యూనిటీ పవర్ వలన అది ప్రాబ్లం అయ్యింది. Just one not five temperature అంటే ఇప్పుడు సెలైన్ టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు పెట్టినప్పుడు ఒక్కొక్కసారి షాక్ లెక్క వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. సో that మనం కొద్దిసేపు ఆగండి, ఎండకు కొద్దిసేపు ఆగుదాం పెడదామని చెప్పాము. కాకపోతే ఇలా జరగడం జరిగింది.
ఓకే.